om namah shivaya. karthika masam 22వ రోజు పారాయణం. ముందుగా శ్రీ గణేశుని స్మరించుకొని కథ చెప్పుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం. ఈరోజు మనం శివుడు జలంధరుల మధ్య యుద్ధం ఎలా జరిగింది అనేది తెలుసుకుందాం. ఓ పృథు మహారాజా, రాహువు చెప్పిన విషయాలన్నీ వినగానే క్రోధోద్రిక్తుడైన జలంధరుడు శివుని మీదకి రణభేరి వేయించాడు. కోట్లాది సేనలతో కైలాసం వైపు దండు కదిలాడు. ఆ సందర్భంగా జలంధరునికి అగ్రభాగాన ఉన్న శుక్రుడు రాహువు చేత చూడబడతాడు. తత్ఫలితంగా జలంధరుడి కిరీటం నేలకి పడిపోతుంది. రాక్షస సేన విమానాలతో కిక్కిరిసిన ఆకాశం వర్షాకాలపు మేఘావృతమైన ఆకాశం వలె కనిపించసాగింది. ఇది చూసిన దేవతలు ఇంద్రుణ్ణి ముందర ఉంచుకొని రహస్య మార్గాన శివుడి సన్నిధికి వెళ్ళి యుద్ధవార్తల్ని విన్నవిస్తారు. ఓ దేవాదిదేవ, ఎన్నాళ్లుగా వాని వల్ల మేము పడుతున్న ఇక్కట్లన్నీ నీకు తెలుసు కదా. ఈరోజు వాడు నీ మీదకే దండెత్తి వస్తున్నాడు. సర్వలోక కళ్యాణార్థం వానిని జయించు తండ్రి అని ప్రార్థిస్తారు. వెను వెంటనే విరూపాక్షుడు విష్ణువుని స్మరించి పిలుస్తాడు. అప్పుడు శివుడు విష్ణువుని చూసి, ఓ కేశవ, గత జగడంలోనే ఆ జలంధరుణ్ణి సంహరించకుండా ఏం చేశావు? పైపెచ్చు వైకుంఠాన్ని కూడా వదిలి వాడింట కాపురముండడమేమిటి అని ప్రశ్నిస్తాడు. అందుకు జవాబుగా విష్ణువు, పరమేశ్వర, ఆ జలంధరుడు నీ అంశ వలన పుట్టడం చేత, లక్ష్మీకి సోదరుడు కావడం చేత యుద్ధంలో నా చేత వధింపబడలేదు. కాబట్టి నువ్వే వానిని జయించు అని చెప్తాడు. అందుమీదట శివుడు, ఓ దేవతలారా, వాడు మహాపరాక్రమవంతుడు. ఈ శస్త్రాస్త్రాల వల్ల గాని నా చేత గాని మరణించేవాడు కాదు. కాబట్టి మీరందరూ కూడా ఈ అస్త్రశస్త్రాలలో మీ మీ తేజస్సులను ఉంచి ప్రకాశింపచేయండి అని ఆజ్ఞాపించటంతో విష్ణాది దేవతలందరూ తమ తమ తేజస్సులను అస్త్రశస్త్రాలలో నింపుతారు. గుట్టగా ఏర్పడిన ఆ తేజస్సులో శివుడు తన తేజాన్ని కలిపి అత్యంత భయంకరమైన సుదర్శనమనే చక్రాన్ని తయారు చేస్తాడు. అప్పటికే 1 కోటి ఏనుగులు, 1 కోటి గుర్రాలు, 1 కోటి కాల్బలగముతో కైలాస భూములకు చేరిన జలంధరుణ్ణి దేవతలు ప్రమదగణాలు ఎదుర్కొంటారు. నందీశ్వరుడు, విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు కూడా తమ తమ గణాలతో సహా జలంధరునితో యుద్ధం చేస్తారు. రెండు తెగల మధ్య భయంకరమైన సమరం కొనసాగుతుంది. ఆ మహాసంగ్రామంలో దైత్యుల్ని శుక్రుడు మృత సంజీవిని విద్యతో పునర్జీవింప చేయసాగాడు. ఈ సంగతి ఈశ్వరుడు తెలుసుకొని తత్క్షణమే ఆయన ముఖం నుంచి కృత్య అనే మహాశక్తిని సృష్టిస్తాడు. అది అత్యంత భయంకరమైన తాలు, జంగోదర వక్త్రస్తనాలతో మహావృక్షాలను సైతం కూలగొడుతూ రణస్థలిని చేరుతుంది. రావడం రావడమే పేరు మోసిన రాక్షసులందరూ తినేస్తుంది ఆ కృత్య. ఆ ఊపు ఊపు శుక్రుణ్ణి సమీపించి అతనిని తన యోనిలో చేర్చుకొని అంతర్ధానం అయిపోతుంది. మరణించిన వాళ్లను మళ్లీ బ్రతికించే శుక్రుడు లేకపోవడం వలన ప్రమదగణాల విజృంభణకు రాక్షస సేన మొత్తం తుఫాను గాలికి చెదిరిపోయే మబ్బు తునకల వలె చెల్లా చెదురైపోయింది. తరువాత శుంభ, నిశుంభ, కాలనేమ్యాది సేనానాయకులు శివగణాలను నిరోధిస్తారు. చక్కటి పంట మీద మిడతల దండులాగా తమ మీద పడే రాక్షస బాణాలకు రక్తసిక్త దేహులై అప్పుడే పూసిన మోదుగు చెట్ల వలె తయారైన శివసేనలన్నీ తిరుగుముఖం పట్టి పారిపోసాగాయి. అది గమనించిన నందీశ్వరుడు, విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వరుడు ఆవేశానికి లోనై రాక్షసుల సేనల మీదకు విజృంభిస్తారు. నందీశ్వరుడు కాలనేమితోనూ, విఘ్నేశ్వరుడు శుంభుడితోనూ, కుమారస్వామి నిశుంభుడితోనూ ద్వంద్వ యుద్ధాలకు తలపడతారు. నిశుంభుడి బాణఘాతానికి సుబ్రహ్మణ్యస్వామి వాహనమైన నెమలి మూర్ఛపోతుంది. నందీశ్వరుడు తన బాణ పరంపరతో కాలనేమి యొక్క గుర్రాలను, జెండాను, ధనుస్సును, సారథిని నాశనం చేసేస్తాడు. అందుకు కోపించిన శుంభుడు విఘ్నేశ్వరుడి వాహనమైన ఎలుకని బాణంతో బాధపెడతాడు. అది కదలలేని పరిస్థితి ఏర్పడటంతో వినాయకుడు గండ్రగొడ్డలిని ధరించి కాలినడకన శుంభుని చేరి వాని వక్షస్థలాన్ని కొడతాడు. ఆ దెబ్బకి వాడు భూమిపై పడిపోతాడు. అది గమనించిన కాలనేమి, నిశుంభులు ఇద్దరూ ఒకేసారిగా గణపతితో యుద్ధానికి వస్తారు. దీనిని గుర్తించి వారి మధ్యకు రంగప్రవేశం చేస్తాడు వీరభద్రుడు. వినాయకునికి సహాయార్థమై వీరభద్రుడు కదలగానే కూష్మాండ, భైర, బేతాళ, పిశాచ, యోగిని గణాలన్నీ ఆయనని అనుసరిస్తాయి.
గణసహితుడైన వీరభద్రుని విజృంభణతో రాక్షస గణాలు హాహాకారాలు చేశాయి. అంతలోనే మూర్ఛదేరిన నందీశ్వరుడు, కుమారస్వాములిద్దరూ పునఃయుద్ధంలో ప్రవేశిస్తారు. వాళ్ళందరి విజృంభణతోనూ వీగిపోతున్న తన బలాన్ని చూసిన జలంధరుడు అతి అనే పతాకం గల రథంపై వచ్చి ఈ సమస్త గణాలను ఎదుర్కొంటాడు. జలంధరుడు బాణాలతో భూమ్యాకాశాల మధ్య ప్రాంతమంతా నిండిపోతుంది. 5 బాణాలతో విఘ్నేశ్వరుణ్ణి, 9 బాణాలతో నందీశ్వరుణ్ణి, 20 బాణాలతో వీరభద్రుణ్ణి కొట్టి మూర్ఛ పోగొట్టి భీషణమైన సింహగర్జన చేస్తాడు జలంధరుడు. వాడి గర్జనతో ముందుగా స్పృహలోకి వచ్చిన వీరభద్రుడు 7 బాణాలతో జలంధరుడు గుర్రాలని, పతాకాన్ని, గొడుగును నరికేస్తాడు. మరో 3 బాణాలు అతని గుండెల్లో గుచ్చుకునేలా నాటాడు. దానితో మండిపడిన జలంధరుడు పరిగ అనే ఆయుధంతో వీరభద్రుని ఎదుర్కొంటాడు. అద్భుతమైన యుద్ధం చేశారు వాళ్ళు. అనంతరం జలంధరుడు వీరభద్రుడి తలపై పరిగెను ప్రయోగించడంతో వీరభద్రుడు స్పృహ తప్పి పడిపోతాడు. చివరికి దేవతల ప్రార్థనల మీద శివుడు జలంధరుడితో యుద్ధానికి ఉపక్రమిస్తాడు. జలంధరుడు హతుడు కాకపోవడానికి అతని భార్య బృంద పాతివ్రత్యం కారణమని విష్ణుమూర్తి గ్రహిస్తాడు. ఆమె ముందు విష్ణుమాయను ప్రయోగించడానికి బయలుదేరుతాడు. అక్కడ బృంద ఒక మునీశ్వరుని వద్దకు వెళ్ళి తన భర్త యోగక్షేమాల గురించి అడుగుతుంది. ఈరోజు పారాయణం ఇలా ముగించుకొని రేపటి రోజు పారాయణంలో విష్ణు బృంద పాతివత్యాన్ని ఎలా విచ్ఛిన్నం చేశాడు, జలంధరుడు అంతం ఎలా జరిగింది అనేది తెలుసుకుందాం. సర్వేజనాః సుఖినోభవంతు.